హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఏంటా పొద్దున్నే వీడియో తీస్తుంది అనుకుంటున్నానా? సో ఏం లేదండి, ఈరోజు సండే వచ్చింది కదా, సో పిల్లల్ని తీసుకొని అలా టెంపుల్కి వెళ్దాం అనుకున్నాను. సో నేనైతే ఈ విధంగా అయితే రెడీ అయ్యాను. సో ఇక వెళ్ళడానికి రెడీ అయ్యాం. మనకి మంగళగిరి రోడ్లో ఉంటుందండి. మంగళగిరి విజయవాడ, గుంటూరు నుంచి మంగళగిరి వెళ్ళే రోడ్లో వెంకటేశ్వర స్వామి గుడి ఉంది. సో అక్కడికైతే వెళ్తున్నాం. సో నేను వెళ్ళాక వీడియో తీసి పెడతాను. సో స్వామి టెంపుల్ అది, సో మీరు కూడా చూద్దరు కానీ. సో మళ్ళీ కలుద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ టెంపుల్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ వచ్చేసి మనం గుడి Sri దశావతార వెంకటేశ్వర స్వామి దివ్యక్షేత్రం. సో బయటే చాలా బాగుందండి టెంపుల్. ఇది వచ్చేసి గోపురం అనమాట. గోపురం నిండా ఫుల్ లైటింగ్ ఉంది. అండ్ బయట చూసుకున్నట్లయితే తాటాకు పందిరి వేశారు లైటింగ్తో. సో నైట్ అయితే ఇంకా బాగుంటుంది. మీరు చూస్తున్నారు కదా, ఇది ఫుల్ హైవే అనమాట. హైవే పక్కనే ఉంటుంది గుడి. సో కార్లు, బైక్లు, జనాలు, క్లౌడ్ చూడండి అసలు ఎంత రష్గా ఉందో. అండ్ ఇక్కడ వచ్చేసి శనివారం అయితే ఇంకా రష్గా ఉంటుందంటండి. సో దర్శనానికి కూడా చాలా టైం పడుతుందని చెప్తున్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి నిత్య అన్నదానం కూడా చేస్తారంట. సో లెవెన్ నుంచి అయితే స్టార్ట్ చేస్తారు. సో ఇక్కడైతే కొబ్బరికాయలు ఇవి అమ్ముతుంటే మేము ఇవి తీసుకున్నాం. కొబ్బరికాయ ఒకటి ఫిఫ్టీ చెప్పారు, తులసిమాల ట్వంటీ రూపీస్ చెప్పారు. అండ్ ఇక్కడికి వచ్చేసి దీపారాధన ప్రమిద ఉంది కదా, త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు, ఇదైతే థర్టీ రూపీస్ చెప్పారండి. అండ్ ఆవు నెయ్యితో చేశారు ప్రమిదలాగా చిన్నది. సో ఇది వచ్చేసి మీకు ట్వంటీ రూపీస్ చెప్పారు. అండ్ తాంబూలం ఉంది కదా, సో ఇది వచ్చేసి ట్వంటీ రూపీస్. సో మేము అన్నీ కూడా ఒక్కొక్క సెట్ తీసుకొని టెంపుల్కి అయితే బయలుదేరాం. సో చూడండి పైకి అయితే వెళ్తున్నాం. సో మా అమ్మగారండి పింక్ శారీ, సో అన్నీ కవర్లో కట్టుకొని వెళ్తున్నారు. సో నేనైతే వీడియో తీస్తున్నాను బయట నుంచి. సో లోపలైతే అస్సలు వీడియో తీయనివ్వట్లేదండి. సో ఇక్కడ మెట్ల మధ్యలో ఒక పూజారి గారు ఉన్నారు. సో వెంకటేశ్వర స్వామి నామాలు అయితే పెడుతున్నారు. సో మేము కూడా బొట్టు పెట్టించుకొని లోపలికైతే వెళ్ళాము. సో వీడియో మాత్రం అస్సలు తీయట్లేదండి. లోపల ఫోన్ ఎవరైనా వచ్చి మాట్లాడినా కానీ అసలు ఇక్కడ మాట్లాడొద్దు అంటున్నారు. అస్సలు ఫోన్ ఎలో లేదండి లోపల. కానీ టెంపుల్ అయితే చాలా బాగుందండి. మీరు దగ్గరలో ఉన్నట్లయితే కనుక ఎవరైనా ఒకసారి అయితే విజిట్ చేయండి, చాలా చాలా బాగుంది. ఇక్కడ ధ్వజస్తంభం అండి. సో నేనైతే కొంచెం వరకు అయితే కవర్ చేశాను, కానీ వెంకటేశ్వర స్వామి ఫోటో తీయడానికి అస్సలు వీలు కాలేదు. అప్పటికి చాలా కవర్ చేశాను, కానీ అమ్మో వాళ్ళు అసలు చుట్టూ చూస్తున్నారు. సో అక్కడ వాచ్మెన్లు చాలామంది ఉన్నారండి, గమనిస్తున్నారు. సో ఇంకా బా బాగోదులే నేను తీయలేదు. సో ఇక్కడ మేము ప్రదక్షిణ చేసేదండి, మా అమ్మగారు వెళ్తున్నారు కదా, అక్కడ ప్రదక్షిణ చేసేది బయట చాలా బాగుంది. అసలు పైన సీలింగ్ అయితే మనకి ఫోటో ఫ్రేమ్ ఉన్నట్టుందండి. అసలు ఎంత బాగుందంటే రియల్గా అసలు భలే ఉంది. సీలింగ్ సూపర్ ఉందండి. అది ప్రదక్షిణ చేసే దగ్గర. ఇంకా మీకు లోపల అయితే టెంపుల్లో ఇంకా బాగుందండి. ప్రదక్షిణ చేసే దగ్గరే చూడండి ఎంత బాగుందో. సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.